హైదరాబాద్ బోడుప్పల్లోని శ్రీ నిమిషాంబికా ఆలయంలో అమ్మవారి ఆవిర్భావ మహోత్సవం నేత్రపర్వంగా సాగింది. తొలుత అమ్మవారిని పంచామృత సుగంధ ద్రవ్యాలతో అభిషేకించి సుందరంగా అలంకరించారు. అనంతరం అమ్మవారికి మహాహారతి సమర్పించారు. ఆలయ ప్రాంగణంలోని యాగశాలలో హోమం నిర్వహించారు. సామూహిక కుంకుమార్చనలు జరిగాయి. ఈ కార్యక్రమంలో అనేక మంది భక్తులు పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు.
శ్రీ శ్రీ మాతా నిమిషాంబికా దేవాలయము, పెంటారెడ్డి కాలనీ, బోడుప్పల్. వైశాఖ శుద్ధ దశమి పునస్కరించుకొని అమ్మవారి యొక్క ఆవిర్భావ దినోత్సవాన్ని తలుచుకొని ఈరోజు చక్కగా అమ్మవారిని పంచామృతాలతో వివిధ రసాలతో అమ్మవారిని అభిషేకించడం జరిగింది.
అమ్మవారి పుట్టినరోజు వేడుకలు అతి వైభవంగా జరుపుతున్నాము. ఈరోజు ప్రత్యేకంగా ఆలయ మంటపంలో చండీ హోమము మరియు కుంకుమార్చనలు కూడా జరుగుతున్నాయి.
భక్తులు ఎక్కడి నుంచో తండోపతండాలుగా వచ్చి అమ్మవారిని కోరుకొని వారి కోరికలు తీరినచో ఓడిబియ్యం సమర్పించి వారి మొక్కులు తీర్చుకుంటున్నారు.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి ఆది పరాశక్తి అమ్మలగన్న అమ్మ శ్రీ మాతా నిమిషాంబాదేవి అమ్మవారు ఈరోజు ఉద్భవించిన రోజు. మన తెలంగాణ రాష్ట్రంలోనే మరి అత్యంత పుణ్యక్షేత్రంగా భావించే మన నిమిషాంబాదేవి ఆలయం బోడుప్పల్లో ఇతర రాష్ట్రాల నుండి కూడా మన ఆలయానికి ఈరోజు ప్రత్యేకంగా రావడము, మరి ఈ అమ్మకు 16 ప్రదక్షిణ చేసి కోరికలు కోరుకున్నట్టయితే తీరుతుందన్నటువంటి ప్రగాఢ విశ్వాసంతో అశేష జనవాణి ఈరోజు ఆలయానికి రావడం జరుగుతూ ఉన్నది.